ప్రభావతి నెత్తి మీద కారప్పొడి పోసిన మీనా ఎలాగో తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీనాకి బస్తీ అక్కలు ఫోన్ చేస్తారు. హలో మీనా ఉన్నావా, ఒకసారి బయటికి రా అనడంతో బయటికి వస్తుంది మీనా. అయ్యో అక్క ఫోన్ చేశారు, బయటనే నిల్చున్నారు, లోపలికి రావచ్చు కదా అంటే, మేము కుక్కలని ఇంటికి రాము, అత్తలు మీ అత్తున్న ఇంటికి రాము అని జోక్ వేస్తారు బస్తీ అక్కలు. ఏంటక్క అనడంతో ఒక గిరాకీ వచ్చింది, పూలమాలలు అల్లాలి మరియు దేవాలయాల్లో పూలదండలున్నాయి అని చెప్తారు బస్తీ అక్కలు. అయ్యో అక్క ఏమనుకోకండి, మీరు నాకు అవసరం ఉన్నప్పుడు పనికొస్తారు కానీ నేను ఇప్పుడు రాలేను అని అంటుంది మీనా. ఎందుకు మీనా అనడంతో, మా ఆయన ట్రిప్కి వెళ్ళి వచ్చాడు, వచ్చే వరకు నేను ఇంట్లో లేకపోతే వంట భోజనం పెట్టేవారు ఎవరుండరు, అలానే పడుకుంటారు తను అని చెప్తాది మీనా. అయ్యో అవునా, చంటి పిల్లాడా మీనా, మీ ఆయన ఫోన్ చేసి చెప్పు అనడంతో, లేదక్క నాకు రావడం కుదరదు అని చెప్పడంతో అందులోనే ఒక బస్తీ అక్క అంటుంది, అయ్యో మొన్ననే పెద్ద రాద్ధాంతం జరిగి గొడవ అయింది కదా, వద్దులే రాకు అని చెప్తారు, వెళ్తూ ఉంటారు. ఇంతలో బాలు ఫోన్ చేస్తాడు. అయ్యో అండి మీకు నూరేళ్ళ ఆయుష్, ఇప్పుడే మీకోసం అనుకుంటున్నాను అని అనడంతో చమత్కారం చేస్తాడు బాలు. అయ్యో నా కోసమా, నన్ను గుర్తు చేసుకుంటున్నావా, రాత్రి గుర్తు చేసుకుంటున్నావా అని అంటుంటాడు బాలు. లేదండి బస్తీ అక్కలు వచ్చి పూలు అల్లడానికి రమ్మంటే నేను వీలు కాదు అని చెప్పాను అనడంతో నువ్వు వెళ్ళు అని అంటాడు బాలు. అయ్యో అదేంటండి అలా అంటున్నారు అంటే, నేను పిఠాపురానికి కార్ ట్రిప్కి వెళ్తున్నా మీనా, నాకు నైట్ రావడం వీలు కాకపోవచ్చు, నువ్వు వెళ్ళు అనడంతో అవునా అండి సరే వెళ్తాను అని చెప్తుంది మీనా. ఇంతలో మీనా బాలు ఇద్దరు మాట్లాడుకుంటుంటారు సరదాగా. అన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది మీనా. ఎప్పుడొస్తారు, ఎలా తింటారు, ఎక్కడ పడుకుంటారు, జాగ్రత్త అని కొన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది బాలుకి. ఏంటి మీనా ఇలా చిన్న పిల్లగాడికి కదా వేసినట్టు వేస్తున్నావు క్వశ్చన్స్ నాకు అని అంటుంటాడు బాలు. లేకపోతే ఏంటండి జాగ్రత్తగా ఉండండి అంటే మీరు కొంచెం ముందు ఫోన్ చేస్తే నేను బస్తీ అక్కలకు చెప్పేదాన్ని అంటూ ఫోన్ కట్ చేస్తుంది మీనా. ఇంతలో తిరిగి మళ్ళీ మీనా బస్తీ అక్కకు ఫోన్ చేస్తుంది, అక్క నేను వస్తా అని. అయ్యో మీనా నువ్వు రావంటే నేను జ్యోతి అక్కకు ఫోన్ చేసి చెప్పాను కదా అని అంటుంటారు బస్తీ అక్కలు. సర్లేండి అక్క, సరే మళ్ళీ ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు నేను వస్తానని చెబుతుంది మీనా బస్తీ అక్కలకి. సరేలే మీనా అని చెబుతూ ఉంటారు బస్తీ అక్కలు. ఇంతలో సీన్ కట్ చేస్తే మన శృతి ఉంటుంది కదా, అల్లరి పిల్ల శృతి రవికి ఫోన్ చేస్తుంది. హలో ఎక్కడ ఉన్నావు రవి, ఎక్కడ ఉన్నావు శృతి అని కాల్ చేసుకుంటారు. నేను ఇంటి దగ్గరికి వచ్చాను, నువ్వు త్వరగా రా, మనం బయటికి వెళ్దామని చెప్తుంది శృతి. అయ్యయ్యో శృతి ఏమనుకోకు, ఈరోజు నాకు నైట్ బర్త్డే పార్టీ ప్రోగ్రాం అనుకోకుండా వచ్చింది, నేను ఇక్కడే ఉండాల్సి వస్తుంది అని చెప్తాడు శృతి. ఏంటి నువ్వు ముందుకు చెప్పాల్సింది కదా నాకు, నువ్వు ఇలా టైంకు హ్యాండ్ ఇస్తావు నాకు తెలుసు అని అంటుంది శృతి. లేదు శృతి అబ్బా ప్లీజ్ నాకు అర్థం చేసుకో అంటే, ఏంటి నీకు భార్య పిల్లలు లేరా, నువ్వు ఎందుకు ఇలా చేస్తావు, నువ్వు ఎలా ఇంటికి వస్తావో రా, నువ్వు వచ్చేసరికి అసలు నేను డోర్ ఓపెన్ కూడా చేయను, నువ్వు బయటనే చలిలో ఉండాలి అని అంటుంది శృతి అల్లరిపిల్ల.
అనడంతో అసలే శృతి ఎలాంటి అల్లరిపిల్లో తెలుసు మన రవికి. అయినా శృతి మాట మీద నిలబడుతుంది, డోర్ ఓపెన్ చేయదు. ఎందుకైనా మంచిది, నేను ఒకసారి వదినకు చేస్తాను, మీనా వదినకు అనేసి మీనాకు చేస్తాడు రవి. హలో వదిన, నేను వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది, డోర్ ఓపెన్ చేసి పెట్టావా అని చెప్తాడు రవి. సరే రవి, నువ్వు వచ్చాక ఫోన్ చేయు నా నంబర్కి, నేను తీస్తాను అని అంటుంది మీనా. ఏంటి నాకు ఫోన్ చేస్తున్నావు, శృతికి చెప్పవా అంటే శృతికి నాకు చిన్న గొడవ అయింది అని చెప్తాడు రవి. సర్ది చెప్పు వదిన శృతికి, మీరే చెప్పాలి, చిన్న చిన్న దానికి కూడా ఎలా రియాక్ట్ అవుతుందో మీకు తెలుసు కదా అని అంటుంటాడు రవి. సరేలే రవి, నేను చెప్తాను అంటుంది మీనా. మీనా మాట్లాడుతూ ఉంటుంది రవితో ఫోన్లో. ఇంతలో శృతి రానే వస్తుంది. వచ్చావా శృతి, గొడవైందంట కదా, నువ్వు డోర్ తీయనన్నావంట కదా అని చెప్తుంది మీనా శృతికి. నీకు నీ వరకు అప్పుడే వచ్చిందా, చెప్పాడా నీకు అనడంతో, లేదు శృతి, నువ్వు నైట్ డోర్ తీయనంటే డోర్ తీయాలి కదా వదిన అని నాకు ఫోన్ చేశాడు ఇప్పుడే రవి అని చెప్తుంది మీనా. సరేలే పోనీ, అవును మరి ఎలా అనడంతో ఇద్దరన్నదమ్ములు ఈరోజు రావట్లేదు అని చెప్తుంది మీనా. అవునా, అయితే రాకపోతే ఇద్దరు లేట్ నైట్లో వస్తారు కదా, మనము ఇద్దరం కలిసి మంచిగా ఎంజాయ్ చేద్దాం, దయాల సినిమా చూద్దామని చెప్తుంది శృతి. నేను తొందరగా రెడీ అయ్యి వస్తాను, నువ్వు త్వరగా వంట చేయి అని చెప్తుంది శృతి. ఏంటి శృతి, దయాల సినిమా అంటే నాకు అసలే భయం అంటే, ఏం కాదు నేను ఉన్నాను కదా మీనా, నువ్వేం భయపడకు అని చెప్తుంది శృతి మీనాతో. సరేలే అనేసి శృతి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తుంది, మీనా వంట చేయడానికి వెళ్తుంది. ఇద్దరు పని తీరిన తర్వాత అందరు భోజనాలు చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సత్యం మరియు ప్రభావతి, రోహిణి మరియు మనోజ్ వాళ్ళ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇద్దరు ఉన్న మిగిలి ఉన్న ఇద్దరు శృతి మరియు మీనా ఇద్దరు కలిసి సినిమా చూడడానికి ప్లాన్ వేసుకుంటారు. మీనాకు నచ్చకపోయినా శృతి పెడుతుంది సినిమాలని. పెట్టడంతో మీనాకు అసలే దయ్యం అంటే ఘోరంగా భయం అవుతుంది. అందులో అన్ని హర్రర్ సినిమాలు పెట్టేసరికి శృతి ఏమో నవ్వుకుంటూ సినిమా చూస్తూ ఉంటుంది, మీనా ఏమో భయపడుతూ కళ్ళు మూసుకుంటూ ఉంటుంది. చూడు మీనా చూడు, ఇటు చూడు, ఎంత హ్యాపీగా ఉందో, ఎంత ఎంజాయ్గా ఉందో, ఒకసారి చూడు, దయ్యం వస్తుంది చూడు చూడు అనుకుంటూ అంటూ ఉంటుంది మీనాని. ఇంతలో భయపడుతూ ఆ అని కేకలు వేస్తూ ఉంటుంది మీనా. ఈ కేకలకి ప్రభావతి వస్తుంది. ఏయ్ ఏంటే ఏం చేస్తున్నావే మీనా, ఈ టైం వరకు తిని పడుకోక ఏం చేస్తున్నావు, ఇంకా ఈ టైం వరకు మన నిద్రంతా చెడగొడుతున్నావని ప్రభావతి అంటుంటే, ఏం లేదంటీ నేనే సినిమా పెట్టాను, దయాల సినిమా అంటే. ఈ దయాల సినిమాకే మీనా అంత భయపడుతుందా, ఇదే పెద్ద దయ్యం, ఆ దయ్యం ఇంకా దయానికి భయపడుతుందా అని ఎగతాళి చేసి మాట్లాడుతుంది ప్రభావతి. ఎగతాళి చేసిన ప్రభావతిని శృతి అంటుంది, నిన్ను ఎగతాళి చేస్తుందా, అయినా అంటే మీకు భయం కాదా అని మాట్లాడుతుంది శృతి. నాకా, నేను చిన్నపిల్ల న్యాయమైనా భయపడడానికి, చిన్నప్పుడు నేను జాతరలో ఒకేదాన్ని అర్ధరాత్రి అటు ఇటు నడిసేదాన్ని అని ఎక్స్ట్రాలు చేస్తుంది ప్రభావతి శృతితో.
అవునా ఆంటీ, అవునా మీరు అలా చేశారా అని వెళ్ళిపోతుంది ప్రభావతి వీళ్ళకు చెప్పి ఎక్స్ట్రా చేసి. శృతి అంటుంది మీనాతో, ఆంటీ మాటలు చాలా ఎక్స్ట్రా అయినట్టున్నాయి కదా, చూద్దాం చెప్తా నేను ఆంటీ పని, నిన్ను ఎగతాళి చేసింది కదా, ఆమె ఎలా భయపడదో నేను చూస్తా ఆమె సంగతి అని అంటుంది శృతి. అయ్యయ్యో అలా చెయ్యకు అలా చెయ్యకు శృతి, అసలే అత్తయ్య కోప్పడుతుంది అని అంటుంటే శృతి అస్సలు వినదు. చూడు అత్తయ్యని ఎలా భయపట్టిస్తానో, ఒక్కసారి నాతో పెట్టుకుంటే ఇంకా అంతే సంగతులు అని అంటుంది శృతి. శృతి ఒకటి బాక్స్ తీసుకొని ఫోన్లో వింత వింత కేకలు వింత వింత సౌండ్స్ పెడుతుంది ప్రభావతి వాళ్ళ గది దగ్గర. ప్రభావతి మంచి నిద్రలో ఉంటుంది. ప్రభావతి లే రా వచ్చావా అనుకుంటూ వింత వింత సౌండ్స్ చేస్తూ దయ్యాలు అరుపులు కేకలను పెడుతూ ఉంటుంది ప్రభావతి వాళ్ళ డోర్ దగ్గర. అది వింటున్నటువంటి ప్రభావతికి ఒక్కసారిగా భయం అవుతుంది. ఏంటి ఈ సౌండ్స్ ఏంటి ఇక్కడ వినబడుతున్నాయి, ఏంటి నన్ను పిలుస్తుంది, నా పేరు అసలు ఎవరికి తెలుసు అని చాలా హడలెత్తిపోతుంది ప్రభావతి. సత్యం మంచి నిద్రలో ఉంటాడు. ప్రభావతి లేచి ఏంటి ప్రభావతి అంటుంది అనేసి మెల్లగా చాలా కంగారు పడుతూ మెల్లమెల్లగా డోర్ తీసుకొని బయటికి వస్తుంది ప్రభావతి. ఇదే సౌండ్స్ను వింటున్న మనోజ్ కూడా లేచి ఏంటి ఏమో సౌండ్స్ వినబడుతున్నాయి, మాకన్నా ముందు ఇందులో దయ్యాలున్నాయా ఏంటి, ఎన్నడూ లేని విధంగా ఇలా సౌండ్స్ వస్తున్నాయని రోహిణి లేపుతుంటే ఏంటంటే మంచి నిద్రలో ఉంటే లేపుతున్నారు పడుకోండి అంటూ రోహిణి పడుకుంటుంది. మనోజ్ మెల్లగా బయటికి వస్తూ ఉంటాడు అడుగులో అడుగు వేసుకుంటూ. అలాగే ప్రభావతి కూడా ఏంటి నన్ను రమ్మంటుంది ప్రభావతి బయటికి రా అని శృతి వాయిస్తో మైక్లో మాట్లాడుతుంటే భయపడుతూ మెల్లమెల్లగా వస్తూ ఉంటుంది. కానీ మీనా వద్దు శృతి చాలు ఇక చాలు, అత్తయ్య వస్తే కోప్పడుతుంది భయపడతారు, వద్దు వెళ్దాం పదా అని ఎంత చెప్పినా శృతి వినకుండా అలానే సౌండ్ పెడతా ఉంటుంది. మెల్లమెల్లగా ప్రభావతి రూమ్లో నుండి బయటికి వస్తుంది. బయటికి రా నువ్వు బయటికి రా అని శృతి అరుస్తూ ఉంటే బయటికి వస్తూ ఉంటుంది ప్రభావతి మెల్లగా. ఎంతో దడ వస్తుంది. ఏంటి నా పేరు ఎలా తెలిసింది దయ్యానికి, వామ్మో అనుకుంటూ బయటికి వస్తూ ఉంటే శృతి మరియు మీనా భయపడుతుంది కానీ శృతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, ఎంజాయ్ చేస్తూ ఉంటుంది ఈ యొక్క ప్రభావతి భయపడుతూ ఉంటూ ఉండే. ఇంతలో ప్రభావతి మెల్లగా బయటికి వస్తుంది. వచ్చి కింద హాల్లో చూస్తూ ఉంటుంది. ఇదే సమయానికి మనోజ్ కూడా ఇద్దరు కలిసి ఒకరికి తెలియకుండా ఒకరు బయటికి వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఏంటి దేవుడా ఈ టైంకి ఇలా సౌండ్స్ అవుతున్నావేంటి అని మనోజ్ మరియు ప్రభావతి అనుకోకుండా ఒకరికొకరు తాకి వామ్మో దయ్యం వచ్చిందేమో అని హడలిపోతూ ఉంటారు ప్రభావతి మరియు మనోజ్. ఏంటి నువ్వా దయ్యం అని వాళ్ళ అమ్మని అంటుంటే ఏం మాట్లాడుతున్నావురా, నువ్వెందుకు వచ్చావురా అంటే ఆ సౌండ్స్ విని వచ్చానమ్మా అని ఇద్దరు ఒకరికొకరు చాలా భయపడుతూ ఉంటారు.
ఇంతలో మీనా ఏ చాలు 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 శృతి అని పోయి లైట్ వేస్తూ ఉంటుంది. లైట్ వేసే వరకు ఏంటే నువ్వానే ఇదంతా చేసిందంటే మీనా కాదా అంటే చేసింది నేనే, మీరే కదా అన్నారు నేను చిన్నప్పుడు భయపడలేదు, అర్ధరాత్రి ఒక్కదాన్నే వెళ్ళాను అని, ఇప్పుడు తెలిసిందా భయం అంటే ఏంటో అని ప్రభావతిని భయపట్టిస్తుంటుంది శృతి. ఇంతలో ప్రభావతికి పాపం కొంచెం ఇన్సల్ట్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఇలా చేశారు అని కోప్పడుతూ ఉంటుంది శృతిని మరియు మీనాని. శృతిని ఏమనదు కానీ ఇదంతటికీ కారణం నువ్వేనే మీనా, నువ్వే చేసిందంతా నువ్వే అని మీనాని నిందిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, అప్కమింగ్లో తెల్లవారుతుంది. బాలు కారు ట్రిప్పుకు వెళ్ళి వస్తాడు. వచ్చిన తర్వాత చాలా అలసిపోయి ఉంటాడు. మీనా చూసి ఏంటండి ఇంతగా అలసిపోయారు మీరు అంటే, చాలా లాంగ్ ట్రిప్ కదా మీనా, ఇలానే ఉంటుంది అని అంటున్నాడు బాలు. నీ కళ్ళేంటి ఇలా అయ్యాయి అని బాలు అడిగితే, రాత్రి శృతి చేసిన పనికి నిర్వాహానికి దయ్యాల సినిమా పెట్టి మా అమ్మాయి అత్తయ్యను భయపట్టించిందండి, అందుకే మాకు కూడా నిద్ర లేకుండా అయిపోయింది, నాకు కూడా భయం అయింది అని చెబుతుంది మీనా. సరేలే అండి, నేను ఆయిల్ తీసుకొచ్చి మసాజ్ చేస్తాను, బాడీకి పెయిన్స్ తగ్గుతాయి, తర్వాత స్నానం చేస్తారు, మర్దన చేస్తా అని చెప్తుంది బాలుకి. సరే అని చెప్పేసి మీనా కిచెన్లోకి వెళ్ళి అన్నీ సర్దుతూ ఉంటుంటే పైనుండి ఆయిల్ శృతి వచ్చి తాకుతుంది మీనాని. తాకడంతో ఫ్లోర్ పైన ఆయిల్ పడుతుంది. ఆయిల్ పైన జారి కింద పడుతుంది ప్రభావతి. వామ్మో నా నడుము విరగ్గొట్టింది, అయ్యో మీనా ఎసే ఏంటే నీ కథ అది ఇది అనుకుంటూ మీనాని తిడుతుంది ప్రభావతి. కానీ శృతి పాపం అంటుంది, మీనా కాదు పడేసింది నేను అని చెప్తుంది ప్రభావతికి. ఇలా శృతి ప్రభావతిని టార్గెట్ చేసినట్టుగా అనుకోకుండా కింద పడుతుంది ప్రభావతి. అదేవిధంగా కిచెన్లో డబ్బాలు తీస్తూ ఉంటే మీనా డబ్బాలు తీస్తూ ఉంటే మీనా దిగే స్టూలు జరిపి ప్రభావతి వెళ్తుంది కిచెన్లోకి. వెళ్ళడం ద్వారా పైన డబ్బాలో ఉన్నటువంటి కారప్పొడి పిండి రెండు పడతాయి ప్రభావతి మీద. చూడాలి ఫ్రెండ్స్ ఎంత గమ్మత్తుగా ఉంటుందో సీన్, ఎంత బాగుంటుందో సీన్. అందరూ చాలా నవ్వుతూ ఉంటారు. దయ్యం దయ్యం అని మనోజ్ మరియు రోహిణి అంటూ ఉంటే చాలా బాధపడుతుంది ప్రభావతి. అయినా ఇలా జరగాల్సిందే కదా ఫ్రెండ్స్ ప్రభావతికి. శృతి ఇలా అల్లరి చేస్తుంది అని శృతి వాళ్ళ అమ్మను డ్యాన్స్కి స్కూల్ దగ్గరికి పిలిపించుకొని చెప్తా ఉంటుంది మీనా పైన మరియు శృతి పైన చాడీలు చెప్తుంది ప్రభావతి. ఈ యొక్క ప్రభావతి చాడీలకి శృతి వాళ్ళ అమ్మకి ఇదే దొరికింది కదా సంద అనుకొని మీనాను ఎటుపడితే అటే తిడుతుంది ఫ్రెండ్స్. చూడాలి అప్కమింగ్లో ఏం జరుగుతుందో. శృతి ఎప్పటికైనా మీనాకి క్లోజ్ కదా ఫ్రెండ్స్. మీనా మరియు శృతి క్లోజ్గానే ఉంటారు. వీళ్ళిద్దరిని ఎప్పుడు విడగొడదామని ప్రభావతి చూస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. Thank you friends.